brs శ్రేణులు ఊహించిందే జరిగిందా? రక్షాబంధన్ రోజు brs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు ఆయన సోదరి kavitha రాఖీ కడుతుందా లేదా అనే చర్చ కొన్ని రోజులుగా జరిగింది. అన్న కేటీఆర్కు ప్రతి ఏడాది kavitha రాఖీ కడతారు. ఇందులో పెద్ద విశేషమేం లేదు. అయితే ప్రస్తుతం రాజకీయ కారణాల నేపథ్యంలో కేటీఆర్కు kavitha రాఖీ కడతారా లేదా అనే దానిపై కొన్ని రోజులుగా చర్చ జరిగింది. ఈ నేపథ్యంలో శనివారం ఉదయం నుంచి brs సర్కిల్స్తో పాటు రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ కొనసాగింది. ఒకవేళ kavitha కేటీఆర్కు రాఖీ కట్టాలనుకున్నా కేటీఆర్ ఆమెకు సమయం ఇస్తారా లేదా అనే చర్చ కూడా నడిచింది. ఇదిలా ఉంటే kavithaతో కేటీఆర్ రాఖీ కట్టించుకోవటానికి ఇష్టపడటం లేదన్న చర్చ కూడా జరిగింది. రాఖీ కట్టడానికి వస్తానని ఒకరోజు ముందుగానే kavitha కేటీఆర్కు మెసేజ్ చేసినట్లు సమాచారం. అయితే పండుగ రోజు తాను సిటీలో ఉండటం లేదని ఫ్యామిలీతో బయటికి వెళ్తున్నట్లు kavitha మెసేజ్కి కేటీఆర్ రిప్లై ఇచ్చినట్టు తెలిసింది. పండుగకు ఒకరోజు ముందు అంటే శుక్రవారం కేటీఆర్ తన కుటుంబంతో కలిసి బయటికి వెళ్లారు. దీంతో kavithaతో రాఖీ కట్టించుకోవడం ఇష్టం లేకనే కేటీఆర్ రాష్ట్రం దాటి బయటికి వెళ్లారన్న చర్చ నడుస్తోంది. ఇదిలా ఉంటే ktr kavitha మధ్య రగడ మరింత ముదిరిందన్న చర్చ తెలంగాణ వ్యాప్తంగా జరుగుతోంది. brs అధినేత కేసీఆర్కు kavitha రాసిన లేఖ లీక్ తర్వాత నుంచి కల్వకుంట్ల కుటుంబంలో పరిస్థితులు ఒక్కసారిగా మారిపోయాయి. తన లేఖపై kavitha తండ్రి కేసీఆర్ ప్రశ్నించడంతో పాటు పలు సందర్భాల్లో తన సోదరుడు brs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ టార్గెట్గా విమర్శలు చేస్తున్నారు. తర్వాత సొంత పార్టీ నేతలపై సైతం kavitha తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారు. అంతేకాకుండా brs నిర్ణయాలకు వ్యతిరేకంగా kavitha పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్న చర్చ సొంత పార్టీలోనే కాదు, ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ల విషయంలో ఆర్డినెన్స్ తీసుకొచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సమర్థించిన kavitha సంబరాలు కూడా జరుపుకోవటం బీఆర్ఎస్కు ఇబ్బందికరంగా మారిందట. ఇదే సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తామన్న ఆర్డినెన్స్ ని brs వ్యతిరేకించింది. ఇదే సమయంలో తీన్మార్ మల్లన్న తనపై చేసిన వ్యాఖ్యల వెనుక బీఆర్ఎస్లోనే పెద్ద నాయకుడు ఉన్నారన్న kavitha సంచలన కామెంట్స్ తీవ్ర సంచలనం సృష్టించాయి. మరోవైపు brs సీనియర్ నేత జగదీష్ రెడ్డికి kavitha వార్నింగ్ సైతం ఇచ్చారు. మరోవైపు brs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై సమయం దొరికిన ప్రతిసారి kavitha పరోక్ష విమర్శలు చేస్తూనే ఉన్నారు. kavitha వ్యవహారం సొంత పార్టీకి ఒకింత ఇబ్బందికరంగా మారిందని brs నాయకత్వం భావిస్తోందట. ఈ నేపథ్యంలో రాఖీ పండుగ రావడంతో ktr kavitha అన్నా చెల్లి అనుబంధం మరోసారి చర్చకు దారితీసింది. ప్రతి సంవత్సరం రాఖీ పండుగ రోజు తన సోదరుడు కేటీఆర్కు ఎంతో ప్రేమతో రాఖీ కడుతూ వస్తున్నారు kavitha. రాఖీ పౌర్ణమి వస్తే kavitha కేటీఆర్ పెద్ద పండుగలా జరుపుకునేవాళ్లు. అంతేకాదు కేటీఆర్కు రాఖీ కట్టడంతో పాటు హెల్మెట్ లాంటి బహుమతులు కూడా ఇచ్చేవారు kavitha. కానీ ఈ ఏడాది పరిస్థితి పూర్తిగా మారిపోయింది. గత కొన్నాళ్లుగా కేసీఆర్ కుటుంబానికి kavitha దూరంగా ఉంటున్నారు.